మీ దేహం లోపల ఒక పెద్ద ప్రపంచం ఉందని మీకు తెలుసా? మీరు లోపల ఏమని అనుకుంటారో దాన్నే తిరిగి పొందుతారు. ఆ విశ్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఎలా కోరుకోవాలి మన కోరికలను. మీరు దేన్ని నమ్ముతారో మీరు నమ్మిన దాన్ని పొందుతారు. మీ మనసులో ఏమని అనుకుంటారో లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం, సైన్స్ ప్రకారం అదే పొందుతారు. ఇది వివేకానికి సంబంధించిన పరమ సత్యం. అయితే ఈ వాక్యానికి అర్థం ఏమిటి? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే యూనివర్స్ ఏంటి తెలుసుకుందాం. Welcome to my channel. నేను infinity universe Suresh, international motivational executive స్పీకర్ని, law of attraction life కోచ్ని మరియు HooponoponoPono special healing power కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్గా అనంత విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీరు నమ్మే విషయాలనే మీ హృదయం నమ్ముతుంది. మీ హృదయంతో అనుకుంటారు కాబట్టి అది తీసుకుంటుంది. ఎనర్జీ లెవెల్స్ అన్ని మన బాడీలో చాలా ఉన్నాయి. బయట ప్రపంచంలో ఎనర్జీస్ ఉన్నాయి. ఆ ఎనర్జీ ద్వారానే మన కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవుతుంది. నమ్మకాలనేవి తరచూ వచ్చే గాఢమైన ఆలోచనలు. నాకు సులువుగా ప్రతిదీ అంటేస్తుందండి, వర్షం వస్తే జస్ట్ అట్లా తడిస్తే జలుబు చేసేస్తుందని ముందే చెప్తారు. అది నిజంగానే వచ్చేస్తుంది. నా జీర్ణశక్తి చాలా సున్నితమైంది, బరువు తగ్గటం చాలా కష్టం నాకు, నాకు ఫలానా వస్తువు ఎలర్జీని ఇస్తుంది, కాఫీ తాగితే ఎక్కువసేపు మేల్కొంటాను. ఇవన్నీ నమ్మకాలే, కానీ వాస్తవాలు కావు. ఒక విషయాన్ని మీ మనసులో నిర్ధారణ చేసుకుని ఇంకా దానికి సంబంధించిన తలుపులకు తాళం వేసి ఆ తాళం చెవి పారేయటం అన్నమాట. ఇక మరో ఆలోచనకి ఆస్కారం లేకుండా మీరు నమ్మేదంతా మీకు నిజంగానే కనిపిస్తుంది. మీ నమ్మకాలు మేలు చేయని లేదా కీడు చేయని, మీరు ఎటువంటి నమ్మకాలను మీ మనసులో ప్రసారం చేస్తారో, విశ్వంలోకి వదిలిపెడతారో తిరిగి అవే మీ దగ్గరికి వస్తాయని through law of attraction, energy level science ప్రకారం అదే జరుగుతుంది. చాలా మందికి ఆరోగ్యం పట్ల ఉండే మంచి నమ్మకాల కంటే జబ్బు పట్ల ఉండే చెడు నమ్మకాలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, వాటిని నమ్ముతారు. ఒక విందు భోజనం చేస్తూ షుగర్ ఉంది, నేను స్వీట్ తింటే వచ్చేస్తుంది నాకు అని అంటారు. అది ఖచ్చితంగా వచ్చేస్తుంది. నేను ఏం తిన్నా హెల్దీగా ఉంటాను అని సంతోషంగా ఎంజాయ్ చేస్తూ తిని చూడండి, రానే రాదు. మీరు నాకు ఒంట్లో బాగోదేమో అనుకుంటే బాగోని దాన్ని మీరు పంపిస్తున్నారు విశ్వంలోకి, ఖచ్చితంగా అదే తిరిగి వస్తుంది. యద్భావం తద్భవతి భగవద్గీతలో రాసిన దాని ప్రకారం.
మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. ఇందులో ఆశ్చర్యపడటానికి ఏమీ లేదు. చాలామంది జబ్బుల గురించి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఎవరినైనా మనం పలకరిస్తే చాలు, షుగర్ ఉంది, అది ఉంది, ఇది ఏకరువు పెడుతూ ఉంటారు. ఎలా ఉన్నారని అడిగితే చాలు, వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. అందువల్ల వాళ్ళకేం తెలియకపోవటం ద్వారా ఆ ఉన్నాయే చెప్తూ ఉంటారు. సాంతన కోసం, అంటే ఒక ఏదన్నా ఒక సలహా ఇస్తారు అన్న ఉద్దేశంతో. వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం అవే కదా ప్రపంచం చుట్టూ ఉన్నాయి. ఒక ఔషధ రంగం ఎంత ప్రగతి సాధించినప్పటికీ జబ్బులు వ్యాపిస్తూనే ఉన్నాయి. అందుకు కారణం మనుషులు జబ్బుల్ని తలుచుకుంటూ భయపడుతున్నారు, అట్రాక్ట్ చేస్తున్నారు, వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వాటినే పొందుతున్నారు. మీకు జబ్బు పట్ల కల ప్రతికూల ఆ వ్యతిరేకత భావాలన్నీ కూడా ఆరోగ్యం పట్ల కూడా అలాగే వాటిని ఆకర్షిస్తారు, అవే వస్తాయి. అనారోగ్యం ఎప్పటికైనా తప్పదు అనే భావన జీవితాంతం ఆ వ్యక్తి ఆలోచిస్తూ ఉంటారు. జీవితాంతం ఆరోగ్యంగా ఉండటం అక్కడ పక్కన పెట్టి అనారోగ్యంగా ఉంటారు. నా వయసు ఇంకా అయిపోయింది, ఇంకేంటి, ఇంకేం చేస్తాం అంటుంటారు చాలా మంది. దాన్నే అట్రాక్ట్ చేస్తుంటారు, నిజంగా దాన్నే పొందుతారు. వయసు అయిపోయేలా చేస్తుంది. ఈ విధంగా మీరు నమ్మితే ఆకర్షణ సూత్రం లా ఆఫ్ అట్రాక్షన్ అదే నిజం చేస్తుంది మీలోని ఆత్మ. ఒక చిన్న పిల్లల మనస్తత్వం లాగా చాలా హ్యాపీగా ఉండి చూడండి, అనారోగ్యం బయటకు పారిపోతుంది. అటువంటి పరిస్థితులే మీకు వెంట పెట్టుకొస్తుంది. నేను దేని గురించి భయపడతానో అదే నా దగ్గరకు వస్తుందని, నేను భయపడేదే జరుగుతుందని చాబ్ ఆయన రాశారు. ఇక్కడ మీ నమ్మకాలే చాలా ముఖ్యం. నేను కోరుకున్న ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తాను. అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసుకుని వాటిని విశ్వంలోకి మీరు రీచ్ చేస్తూ ఉంటే వాటినే పొందుతారు. మనలో ఉండే సహజ శక్తులే మన జబ్బుల్ని నిజంగా నయం చేస్తాయి. అసలు ఆరోగ్యంగా ఉండడం అంటే ఏమిటి? ఆరోగ్యంగా ఉండడం అంటే జబ్బు చే జబ్బు లేకుండా ఉండటం, సుస్థిగా లేకపోవటం, అనారోగ్యాన్ని లేకుండా ఆరోగ్యంగా ఉండటం అంటాం. కానీ మనం నిజంగా ఆరోగ్యంగా ఉండటం అంటే అదొకటే కాదు. పర్వాలేదు, బాగున్నానో, ఎటువంటి అనారోగ్య భావం లేదనో అనుకుంటే చాలదు. మీరు నిజంగా ఆరోగ్యంగా లేరని దానికి అర్థం వస్తుంది. ఆరోగ్యంగా ఉండటం అంటే చిన్న పిల్లల్లా శక్తితో మిడిసిపడుతూ చలాకీగా ఉండటం, ఒక జింకలాగా ఎగిరెగిరి పడటం, ఒక ఆవు దూడ గంతులు వేస్తూ ఉంటాం చూసారా ఆవు దగ్గర, అలా అలా ఉంటేనే ఆరోగ్యంగా ఉండటం అన్నమాట. వాళ్ళ శరీరాలు అంత తేలిగ్గా ఉన్నట్లు వాళ్ళు భావించాలి. అంత చలాకీగా శక్తివంతులుగా ఉన్నట్లుగా, అత్యద్భుతంగా ఉన్నట్లుగా ఆరోగ్యంగా, దాన్ని సరైన ఆరోగ్యం అంటారని చెప్పేసి చెప్తున్నారు. సాధారణంగా ఉండే ఆరోగ్యం కాదు, చలాకీగా చెలరేగిపోవటం అంటే గంతులు వేయటం, డాన్స్ చేయటం, ఎనర్జీ లెవెల్స్ని బయటికి వదిలిపెట్టడం, అది ఆరోగ్యంగా ఉండటం అంటే. సునాయాసంగా శరీరాన్ని కదల్చగలగటం, వాళ్ళ శరీరం వాళ్ళ వంశ వంశంలో అంటే వారి వశం దాటిపోయి అట్లా హ్యాపీనెస్ని బయటకు విడుదల చేయటం, అటువంటి అప్పుడే ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క అంటున్నారు. ఇక్కడ చికాకులు చింతలు లేకుండా ఎల్లప్పుడూ హాయిగా ఉండటం, ప్రతి రాత్రి ప్రశాంతంగా నిద్రపోవటం, ఏ భయము టెన్షన్ లేకుండా అద్భుతంగా వ్యాపారం చేయటం, అత్యంత యవ్వనంగా అద్భుతంగా ఆ మిర్రర్ టెక్నిక్లో మీకోసం మీరే అత్యద్భుతంగా చిరునవ్వుని అద్భుతమైన ఆత్మాశ్రయంతో కూడుకున్న ఆనందాన్ని వ్యక్తం చేయటం, ఒక రాణిగా రాజుగా చూడముచ్చటగా ఉన్నట్లుగా ఆ మాటలు పలికేటప్పుడు మీ హృదయం అంతా ఉప్పొంగిపోవాలి. ఎనర్జీ లెవెల్స్, మీ దేహంలో ఒక ప్రపంచం ఉంది, ఆ ప్రపంచంలో మీరు విజువలైజేషన్ సృష్టించాలి. రేపటి రోజు ఎలా ఉండాలో, ఎంత అద్భుతంగా ఆ అద్భుతమైన జాబ్ని ఆ బిజినెస్ని చేయాలో, ఆ కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేస్తున్నట్టుగా, కారు మీరు కోరుకున్న దాంట్లో వెళ్తున్నట్టుగా, మీ లైఫ్ పార్ట్నర్ ఎలా కావాలో ఆ గుణగణాలన్నీ కూడా అత్యద్భుతంగా మీ దేహంలో ఒక ప్రపంచం ఉంది. అదే సబ్ కాన్షియస్ మనసు. ఆ దేహంలో మీరు సృష్టించిందే బయట ప్రపంచంలో వస్తుంది. ఫస్ట్ మీ దేహంలో అంత అద్భుతమైన గొప్ప ప్రపంచంలో మీ దేహంలో ఉన్న ఆ సబ్ కాన్షియస్ మనసులో మీరు సృష్టించాలి ప్రతి రాత్రి. అప్పుడే మీరు హాయిగా నిద్రపోతారు. ప్రతి ఉదయం ఒక కొత్త శరీరాన్ని పొందినట్లుగా తాజాగా నిద్రలేస్తారు. మీ సబ్ కాన్షియస్ మనసుకు అలా గంతులు వేస్తున్నట్లుగా ఆ శరీరాన్ని మీరు చూపించినప్పుడు, ఆ ఊహలే అద్భుతంగా రిలీజ్ చేసినప్పుడు ఈ ఈ ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా అత్యద్భుతంగా విశ్వంలోకి వెళతాయి. నీరసంగా, దిగాలుగా, ఇది పోగొట్టుకున్నట్టుగా రోగాలే తలుసుకుంటూ పడుకుంటే దాన్నే మీ సబ్ కాన్షియస్ మనసు విశ్వంలోకి పంపించి ఆ శరీరం కదలకుండా అస్తవ్యస్తంగా నీరసంగా ఏలాడుతూ ఉన్నట్టుగా ఉంటారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, మీ దేహంలో ఒక ప్రపంచం ఉందంటే ఆ అంతులేని శక్తి ఆత్మ ఉంది. ఆ ఆత్మలో మీరు చూడాలి ఆ ప్రపంచాన్ని. మీకు ఎలా కావాలో ఎనర్జీస్ని మీరు విడుదల చేయాలి. చాలా ఇష్టంగా మీరు చేసే విజువలైజేషన్, చేసే మెడిటేషన్, రాసుకునే క్రియేషన్ బుక్లో మీ కోరిక మీకే ముచ్చటేయాలి. అంత ఇంట్రెస్ట్ పెరిగిపోవాలి. అంత అద్భుతంగా మీరు క్రియేట్ చేయాలి. మనం క్రియేటర్స్ని, సృష్టికర్తలం మనం. మనం అనుకున్నదే జరుగుతుంది. కాబట్టి ఈ సైన్స్ ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం ప్రతి ఉదయం మీరు అద్భుతమైన శరీర సౌందర్యంతో తాజాగా నిద్రలేవాలంటే రాత్రిపూట ఇంత అద్భుతంగా మీరు క్రియేట్ చేసుకోవాలి. క్రియేషన్ బుక్లో రాసుకున్న తర్వాత దాన్ని రియల్గా అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. మీలాగా మరెవరు చేయనట్టుగా అంతగా మీ తెలివితేటను ప్రదర్శించాలి. ఇష్టాన్ని ఒక ప్రేమ లేఖ రాస్తున్నప్పుడు అప్పటి రోజుల్లో కవిత్వం రాస్తాడు. ఆ అమ్మాయి అంటే ఎంత ఇష్టం, లేకపోతే ఈ అబ్బాయి అంటే తనకి ఎంత ఇష్టం, ఆ పదాలు వాళ్ళలో ఎంతో సంతోషాన్ని ఇస్తాయి.
అలా మీ జీవితం అనే కథ మీరు రాసుకునేటప్పుడు మీ కారు, మీ ఇల్లు, మీ జాబు, మీ ఆరోగ్యం, మీ లైఫ్ పార్ట్నర్, బిజినెస్, కొత్త వ్యక్తిగా ఎదిగేలా వీటన్నిటి గురించి రాసుకునేటప్పుడు అప్పుడు చూపించిన ప్రేమ కవిత్వం కంటే ఇంకా ఎన్నో రెట్లు మీ అద్భుతమైనటువంటి క్రియేటివిటీ ప్రదర్శించాలి. ప్రదర్శించి మీకోసం అన్నప్పుడు మీరు ప్రాణం పెట్టేయాలి. అంతగా ఆ మనసు అంతా అక్కడ పెట్టాలి విజువలైజేషన్లో, ఆ క్రియేషన్ బుక్లో రాసేటప్పుడు కానీ మీరు కోరుకునే కోరిక పట్ల మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో ఆ హృదయం అంతా ఉప్పొంగిపోయేలాగా ఎనర్జీ లెవెల్స్ బయటకు రావాలి. ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి, యాక్షన్ ఉండాలి, ప్రేమ ఉండాలి, ఫీలింగ్స్ ఉండాలి, అనుభూతులు ఉండాలి. ఆ ఇష్టాన్ని ప్రత్యేకంగా ప్రదర్శించాలి. అద్భుతం ఎందుకు జరగదో చూడండి. ఏ రోజు అయినా సరే ఉత్సాహభరితంగా ఉండాలి. చిన్న పిల్లల్ని చూడండి, ఎంత చక్కటిగా ఆడు ఆడుతూ ఉంటారు. చూడ ముచ్చటగా మనసంతా చిరునవ్వుతో ఒక చాక్లెట్ పట్టుకుని, ఒక ఐస్ క్రీమ్ పట్టుకుని వాళ్ళకి ఇష్టమైన వస్తువు ఇవ్వగానే ఎంత ఆనందంతో గంతులు వేస్తూ తిరుగుతుంటారు. అట్లా మన మనసు ఉండాలి. అప్పుడు ఆరోగ్యంగా ఉండటం అంటే అది. మీరు కూడా ఒకప్పుడు అలాగే ఉంటారు చిన్నప్పుడు, మనందరం కూడా. దాన్నే ఇప్పుడు గుర్తు చేసుకోవాలి. ఆ ఎనర్జీనే బయటికి బయటికి తీయాలి స్వచ్ఛమైన మనసుతో. మీరు కూడా అట్లాగే ఉండొచ్చు. ఎందుకంటే ప్రేమ శక్తి ద్వారా మీకు నిరంతరం ఆరోగ్యం లభిస్తుంది. మీ ఆత్మ ద్వారా మీ నుంచి ఒక క్షణం కూడా దాన్ని వెనక్కి తీసుకెళ్లకుండా, మరెవరో దొంగిలించకుండా అంత అద్భుతంగా మీరు ఆ సబ్ కాన్షియస్ మనసుకు మీరు ప్రేమని పంచాలి. మీరు కోరుకున్నవే ఇవ్వండి. మీకేం కావాలో, మీరంటే మీకు ఎంత ఇష్టమో, మీ జీవితం రేపొద్దున ఎలా ఉండాలో దానికోసం తపన పడిపోవాలి. ప్రతి క్షణం దానికోసం ఆలోచించాలి. బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో, ఎవరు ఎటు వెళ్తున్నారు, తిట్టుకుంటున్నారు, ఇలాంటి మనకు అనవసరం లేదు. దేన్ని పట్టించుకోవద్దు. మీ ప్రపంచాన్ని మీరే సృష్టించాలి. ఎందుకంటే అందులో ఆరోగ్యం ఉండాలి, మీకు నచ్చిన లైఫ్ పార్ట్నర్ ఉండాలి, మీకు నచ్చిన కారు ఉండాలి, మీకు నచ్చిన ఇల్లు ఉండాలి, మీకు నచ్చిన జాబ్ ఉండాలి, మీకు నచ్చిన బిజినెస్ కంపెనీ పెట్టి అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి. మీరు హెల్దీగా ఉండాలి, యవ్వనంగా ఉండాలి, చూడటానికి రాజులాగా ఉండాలి, రాణిలాగా ఉండాలి, యునిక్గా ఉండాలి, ముద్దొచ్చేలా ఉండాలి. అలాంటి ముద్దు ముద్దు మాటలనే మాట్లాడండి. మీకు మీకే స్వాగతం చెప్పండి. మీకోసం మీరే స్వాగత ద్వారాలు తెరవండి. అప్పుడు ఈ ప్రపంచమే మీకు దాసోహం దాసోహం అవుతుంది అంటున్నారు. అంటే మనమే క్రియేటర్స్. మనం సృష్టించకుండా ఏది రాదు. మనలోనే ఉండే సహజ శక్తులే, ఆ కణాలే మన జబ్బుల్ని, మనం కోరుకున్న ప్రతిదాన్ని తీసుకొస్తాయి. మీ పరిచయంలోకి వచ్చే ప్రతి వ్యక్తిని మీరు ప్రేమను పంచుతూనో పంచకుండానో ఉంటారు. మీరు ప్రేమను పంచితే ప్రేమను పొందుతారు, పంచకపోతే ప్రేమ లేకుండా పొందుతారు. దయ ద్వారానో, సానుభూతి ద్వారానో, ప్రోత్సహించడం ద్వారానో, ఆసరా ఇవ్వటం, మద్దతు ఇవ్వటం ద్వారానో, కృతజ్ఞత ద్వారానో, మరే ఇతర సద్భావనతోనో ప్రేమ పంచండి.
అప్పుడది ఎన్నో వేల రెట్లు హెచ్చు వేసుకుని మీ దగ్గరికి వస్తుంది. మీరు కోరుకున్న విధంగా ఆ సానుభూతి కానీ, ఆ ప్రోత్సహించటం కానీ, ఆసరా ఇవ్వటం కానీ, మద్దతు ఇవ్వటం కానీ, కృతజ్ఞతలు చెప్పటం కానీ, ప్రేమను పంచటం కానీ వందల రెట్లు వేల రెట్లు తిరిగి మీకు వస్తుందని చెప్తున్నారు. మీతో సంబంధం కల వారిలోని ప్రతికూల విషయాలను, వ్యతిరేకతను పక్కన పెట్టండి. మీకు ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీలో కొందరు వ్యతిరేకిస్తారు, విమర్శిస్తారు, వాటిని పట్టించుకోకండి. వాళ్ళలో ఉన్న మంచినే తీసుకోండి, వాటిని పక్కన పెట్టేయండి, మంచినే చూడండి. ఏదో ఒక గుణం మంచిది ఉంటుంది. తొంభై తొమ్మిది చెడ్డవి ఉన్నా వాటి గురించి మాట్లాడొద్దు. తనలో మీకు ఏమి నచ్చింది దాని గురించే మాట్లాడండి. ఇతరులకి ఏది మంచిదో మీకు తెలుసుకోవటం, వాళ్లను మార్పు తీసుకురావటం ఉపయోగపడుతుంది. మీదే ఒప్పు వాళ్ళది తప్పు అనుకోవటం ప్రేమ కాదు. విమర్శించటం, నిందించటం, ఫిర్యాదులు చేయటం, తప్పులెంచటం, సతాయించటం వంటి ప్రేమకు సంబంధించిన చర్యలు కానే కావు. సతాయించే భర్త, సతాయించే భార్య, ఇది ప్రేమ సంబంధం కానే కాదు. అలజడులతో కూడుకున్న జీవితం అది. కానీ వాళ్ళల్లో మీరు ఏదో ఒక గుణం మంచిది ఉంటుంది. ఆ సంబంధం బాగుండాలంటే ఆ గుణాన్నే చూడండి, మిగతా అన్ని వదిలిపెట్టేసేయండి. ఆటోమేటిక్గా చేంజెస్ జరుగుతాయి. మనమేం చేస్తాం? నన్ను తిట్టాడు, నన్ను అనుమానించాడు, నన్ను అనుమానించింది, నన్ను ఇట్లా అంది అట్లా అంది, రకరకాలుగా ఇతరులకు చెప్తారు, ఫ్యామిలీ మెంబర్స్ చెప్తారు, కంప్లైంట్ చేస్తూ ఉంటారు. దాన్నే ఎక్కువ రెట్లు అట్రాక్ట్ చేస్తుంటారు. ఆ సంబంధ బాంధవ్యాలు విడిపోతాయి. అలా కాకుండా ఆ వ్యక్తిలో ఎలాంటి క్వాలిటీస్ ఉన్నాయి మంచివి, వాటినే ఆలోచించండి. ఆటోమేటిక్గా కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి అలా చేంజ్ అవుతాడు మీకు అనుకూలంగా. హోపోనోపోనో ప్రేయర్ చెప్పండి. తను మీతో ఫస్ట్లో ఎంత బాగున్నాడో, ఎంత బాగుందో తను, మీ స్నేహితుడు కానీ, ఫ్యామిలీ కానీ, భర్త కానీ, వైఫ్ కానీ, మానవ సంబంధాలు కానీ, గతంలో మీరు ప్రేమించిన వ్యక్తి కానీ, గతంలో ఫస్ట్లో మీతో ఎంత బాగున్నారు, నిజంగా ఆ రిలేషన్ కొనసాగించాలనుకుంటే ఆ క్వాలిటీస్ని, మంచి గుణాలని మళ్ళీ మళ్ళీ ప్లే చేయండి. అప్పుడేమవుతుంది? ఆ బంధం మామూలుగా నార్మల్ అవుతుంది. మళ్ళీ ఇతరులు అందించే శుభవార్తలను, సంతోషకరమైన వార్తలను అసూయ లేకుండా హృదయపూర్వకంగా ఆహ్వానించండి. వారి సంతోషాల్లో పాల్గొనండి. ప్రేమ శక్తి మీకు ఉద్వేగ నియంత్రణ శిక్షలకు ఇస్తుంది. వీళ్ళంతా మీకు రోజు ఎదురవుతూనే ఉంటారు, కానీ వీళ్ళంతా మీకు ప్రేమని ఎంచుకోవటం నేర్పుతారు. మీరు ఇష్టపడే వాటికి, ప్రేమించే వాటికి అతుక్కుని ఉండండి. ఇతరుల్లో మీకు నచ్చిన గుణాలను అభినందించి ఆహ్వానించండి, ప్రశంసించండి. వ్యతిరేకత విషయాల గురించి మాట్లాడకండి. వాళ్ళలో ఉన్న చెడు క్వాలిటీస్ గురించి పట్టించుకోవద్దు, అసలు వాటిని మాట్లాడొద్దు, వినొద్దు, ఎవరైనా చెప్తున్నా పట్టించుకోవద్దు. జీవితం మీకు అనేక విధాలైన వ్యక్తులను, సందర్భాలను పరిచయం చేస్తూనే ఉంటుంది. అందులో నుంచి మీరు ప్రేమించే వ్యక్తులను, మీరు ఇష్టపడే సందర్భాలను ఎంచుకోండి. అంతేకాని ప్రతి విషయానికి వ్యతిరేకతలో ఉన్న విషయాలు దేనికి స్పందించకండి. ఇష్టం లేని విషయాలను వదిలిపెట్టేయండి. మీరు అర్థం చేసుకుంటారని మీకు ఇంత విపులంగా చెప్తున్నాను. మనం ఏది ఆశిస్తామో దాన్నే పొందుతాం.
మీ జీవితంలో ప్రతి కోరిక నెరవేరాలి. ఈజీగా మీ మానసిక పరిస్థితి అందంగా ఉండాలని, బాగుపడాలని కోరుకుంటున్నాను. Thank you so much.